Tense. Tense means time. Tense అంటే ఏం లేదండి, టెన్సెస్ అంటారు ఇంగ్లీష్లో. టెన్సెస్, టెన్సెస్, టెన్సెస్ అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. Tenses అంటే ఏం, Tense అంటే ఏమీ లేదు, టైం. ఇంగ్లీష్ గ్రామర్ భాషలో Tense అంటారు, మన భాషలో టైం అంటాం అంతే. Tense అన్న టైం అన్న రెండు ఒకటే. There are three main tenses. ముఖ్యంగా కాలాలు మూడు. అవేంటివి? They are present, present tense, present time, past tense, past time, future tense, future time. ముఖ్యంగా మూడు కాలాలు ఉంటాయి. ప్రజెంట్ ఇప్పుడు, పాస్ట్ జరిగిపోయింది, ఫ్యూచర్ రాబోయేది, అంతే. Every main tense has four tenses. ఈ మూడు ముఖ్యమైన కాలాలు, మళ్ళీ ప్రతి కాలంలో ఇంకో నాలుగు ఉంటాయి అన్నమాట. సపోజ్ ప్రజెంట్ Tense తీసుకుందాం, ప్రజెంట్ తీసుకుందాం. ప్రజెంట్లో మళ్ళీ నాలుగు రకాల కాలాలు ఉంటాయి. పాస్ట్లో నాలుగు రకాలు ఉంటాయి, ఫ్యూచర్లో నాలుగు రకాలు ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ తీసుకుంటే ప్రజెంట్ టెన్స్లో ఒకటోది సింపుల్ ప్రజెంట్ Tense, రెండోది ప్రజెంట్ కంటిన్యూస్, మూడోది ప్రజెంట్ పర్ఫెక్ట్ Tense, నాలుగోది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ Tense. రెండోది ముఖ్యమైన Tense పాస్ట్ Tense. మళ్ళీ దీంట్లో నాలుగు రకాలు ఉంటాయి. Simple past tense, past continuous tense, past perfect tense, past perfect continuous tense. మళ్ళీ మూడోది ముఖ్యమైన టైం ఏంటి? Future tense. దీంట్లో మళ్ళీ నాలుగు రకాలు ఉంటాయి. Simple future tense, future continuous tense, future perfect tense, future perfect continuous tense. మొత్తం ఎన్ని ఉన్నాయి? మొత్తము ఇందులో నాలుగు, రెండో దాంట్లో నాలుగు, మూడో దాంట్లో నాలుగు, మొత్తం కలిపి 12 ఉన్నాయి. ఈ 12లో మనం ఇంగ్లీష్ మాట్లాడడానికి ఈ టెన్సెస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి వస్తే కనుక మనకి ఇంగ్లీష్ మాట్లాడడం, అర్థం చేసుకోవడం కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఈ బ్రింజల్ కలర్లో ఉన్నాయి కదా, ఈ simple present tense, present continuous tense, present perfect tense. ఈ ఫస్ట్ దాంట్లో ఈ ఫస్ట్ మూడు చాలా ఇంపార్టెంట్ అండి, ఇంగ్లీషు మాట్లాడడానికి కానీ అర్థం చేసుకోవడానికి కానీ. ఈ పాస్ట్ టెన్స్లో ఫస్ట్ రెండు, simple past tense, past continuous, ఈ మూడు, ఈ రెండు. ఈ ఫ్యూచర్ టెన్స్లో ఈ ఫస్ట్ది సింపుల్ ఫ్యూచర్ Tense. మొత్తంగా ఆరు అనమాట. ఇందులో ఫస్ట్ మూడు, ఇక్కడ రెండు, దీంట్లో ఫస్ట్ ఇది. ఈ ఆరు చాలా ఇంపార్టెంట్. ఈ బ్రింజల్ కలర్లో ఉన్నాయి కదా, ఈ ఆరు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఆరు మీరు నేర్చుకుందరు కానీ క్లియర్గా.